ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజైన సరస్వతి దేవి అమ్మవారి అలంకరణ అనేది ఈరోజు చేస్తారు. సో ఈరోజు శాకాన్నం అనేది శాకాన్నము పులగం అనేది ప్రసాదంగా పెడతారు. సో కంపల్సరీ ఈరోజు సరస్వతి దేవికి అంటే పిల్లలకి సంబంధించింది, పిల్లలు ఎవరైతే ఉన్నారో అండ్ ఎవరైతే చదువుకుంటున్నారో, ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి రాస్తున్నారో వీళ్ళందరూ కూడా ఈరోజు సరస్వతీదేవి టెంపుల్కి వెళ్ళి సరస్వతీదేవి కటాక్షము అనేది లభిస్తుంది. సో తప్పకుండా చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మీకు దూరమైన మీ పర్సన్, మీకు దూరమైన మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళ దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు అనేది చూద్దాము. ఇప్పుడు మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ దృష్టిలో మీరు వాళ్ళకి ఎలాంటి వాళ్ళు అనేది చూద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరికి సంబంధించిన మెమరీస్ ఏమైనా ఉంటే కనుక ఆ మెమరీస్ కూడా గుర్తు చేసుకోండి. అండ్ అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు అయితే కనుక మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి సో అలా తీసుకోండి. చూద్దాం, మీకు దూరంగా ఉన్న తర్వాత మీ పర్సన్ దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు అనేది మనం చూద్దాం ఇప్పుడు. The High Priestess, The Death, Page of Wands, Ten of Swords, King of Pentacles, The Judgment, Seven of Swords, Ten of Cups, Queen of Swords, Two of Pentacles, Eight of Cups, Eight of Wands, Eight of Pentacles, Page of Swords, The Tower, Knight of Wands and Three of Swords. So me partner విషయంలో మీరు ఎలా అనుకుంటున్నారంటే డెఫినెట్గా మీరు ఈ రిలేషన్లో కంపల్సరీ మీకు హార్ట్ బ్రేక్ అనేది చేశారు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ రిలేషన్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. డెఫినెట్గా no contact situation or block చేసుకుని ఉండడం, మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడమే మీ పార్ట్నర్ చేసిందనమాట. సో మీరు చేసింది కాకుండా మీ పార్ట్నర్ ఎలా అనుకుంటున్నారంటే మీ గురించి డెఫినెట్గా మీ పార్ట్నరు మీ గురించి వాళ్ళే వాళ్ళని మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడారు, మీరు వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా బిహేవ్ చేశారు మీ లైఫ్లో. సో దానివల్లే ఈరోజు ప్రెజెంట్ ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసుకోవాల్సింది వచ్చింది అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. అంటే మేబీ మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉండడము, మిస్అండర్స్టాండింగ్స్ రా వస్తూ ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉండొచ్చు. బట్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ ప్రాబ్లం వలన, మీ ఓన్లీ మీ ఇంటెన్షన్ వల్ల మాత్రమే ఈ వాళ్ళు ఇలాంటి డెసిషన్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా లేకపోతే వాళ్ళకి నచ్చినవి మీరు చేశారన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉందన్నమాట. సో అందుకే వాళ్ళు అదొక సడన్ గా తీసుకున్నారనమాట ఈ డెసిషన్ అనేది కూడా. ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో వెళ్ళినప్పుడు కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు కానివ్వండి, బ్లాక్ చేసుకున్న టైంలో కానివ్వండి, ఎందుకంటే సడన్ గా వాళ్ళు బ్లాక్ చేసుకోవడము, పాస్ట్ లో కూడా మీ ఇద్దరి మధ్య చాలా చాలా సార్లు మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మళ్ళీ రీయూనియన్ అవ్వడము, బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము ఇలా జరుగుతూ ఉన్నా ప్రెజెంట్ ఏంటంటే చాలా రోజుల నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉండడం అనేది జరుగుతూ ఉంది.
ఐదర్ మాట్లాడుకోకుండా సైలెంట్‌గా ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడమో జరుగుతుంది. బట్ మీ పార్ట్నర్ ఏందంటే వాళ్ళకి నచ్చినట్టుగా మీరు బిహేవ్ చేశారు. సో, దాని వల్లనే వాళ్ళు దూరంగా ఉండాల్సొచ్చింది. సో, రీజన్ అయితే మీరే అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ఉంది, మీ పార్ట్నర్‌కి మీ విషయంలో. సో, అండ్ మిమ్మల్ని కూడా వాళ్ళు చాలా చాలా హర్ట్ చేశారు. ఒక రకంగా కాదు, చాలా సార్లు బ్లేమింగ్ చేయడము, మీరు బాధపడే విధంగా మాట్లాడడము, ఇవన్నీ కూడా చేశారు. సో, అది కూడా వాళ్ళకి అనిపిస్తుందనమాట. ఎన్నో సార్లు మీరు హర్ట్ అయ్యే విధంగా మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడినా కూడా మీరెప్పుడు కూడా మీ మీద అలాంటి ఒపీనియన్ అనేది రాలేదు. కొన్ని రోజులైనాక మళ్ళీ మాట్లాడాలన్న ఉద్దేశమో, లేకుంటే ఆహ్, బ్లాక్ చేసుకోకూడదన్న ఉద్దేశమో, కొంచెం కోపం వచ్చింది కాబట్టి ఆ కోపం కొంచెం చల్లారినాక మళ్ళీ ఆహ్, మాట్లాడొచ్చు, బతిమలాడితే అడ్జస్ట్ చేసుకునే పర్సను ఒకప్పుడు మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా మీరు ఎలాంటి రియాక్ట్ అవ్వకుండా కూల్‌గా తీసుకొని వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండేవాళ్ళు. అలాంటి పర్సన్ మీరు ఇలా వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, వాళ్ళకి నచ్చనట్టుగా మీరు చేయడము అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. సో, మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళు స్పై చేస్తూ ఉంటారు. స్పై చేస్తూ మీరు వాళ్ళు ఏమైనా వాళ్ళు మిమ్మల్ని ఏమైనా మోసం చేస్తున్నారేమో అన్న అనుమానం అనేది మీ పార్ట్నర్‌కి చాలా చాలా ఉందన్నమాట. సో, దానివల్ల ఏందంటే మీ పార్ట్నరు మీ మీద చాలా అనుమానం ఉండడం వల్ల మీరు ఆన్‌లైన్‌లో ఉన్నారా లేదా? మెసేజ్ చేస్తే వెంటనే రిప్లై ఇచ్చారా లేదా? లేకుంటే మీరేం చేస్తున్నారు అని చెప్పి ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉంటారు. అదొక కుతూహలం అనమాట. ఏం చేస్తున్నారు? మేబీ వేరే వాళ్ళతో ఏమైనా రిలేషన్‌షిప్‌లో ఉన్నారో, వేరే వాళ్ళతో ఏమైనా మాట్లాడుతున్నారేమో, ఇలా ఎక్కువగా అనుమానంతోనే స్పై చేస్తూ ఉంటారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే కొంచెము కోపం ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. కొంచెము ఫాస్ట్‌గా డెసిషన్ తీసేసుకునే పర్సను, ఎదుటి వాళ్ళు చెప్పేది వినేంత ఓపిక, పేషెన్స్ ఉన్న పర్సన్ కూడా కాదనమాట. ఎలా అంటే ఎవరన్నా వాళ్ళకి ఏదైనా అనిపిస్తే కనుక సో డెఫినెట్‌గా అది నిజమా కాదా అనేది తెలుసుకోవడం కన్నా ముందు వీళ్ళు ఓకే అది నిజమే అనుకుని వెంటనే ఫట్ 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 మని యాక్షన్ తీసేసుకోవడం. అంటే వచ్చి మీ దగ్గర అడగడము, గొడవ చేసేయడము, మేము దాని గురించి బ్లేమింగ్ చేయడము, ఇలా చేసేసే పర్సనే తర్వా కానీ అసలు అది ఎందుకు జరిగింది, అసలు దాంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజం లేదు అనేది మాత్రం మీ పార్ట్నర్ని తెలుసుకుని తర్వాత యాక్షన్ తీసుకునే పర్సన్ అయితే కాదు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ ఉన్న పర్సనే మీ పర్సను. అండ్ ఎప్పుడు కూడా మీ గురించి ఎక్కువగా కమాండింగ్ చేయాలన్న ఉద్దేశమే ఉంద ఉందన్నమాట. కానీ ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి అన్న విధంగా ఆలోచించుకునే పర్సన్ కానీ, బట్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్కి వీళ్ళే నన్ను కమాండ్ చేస్తున్నారు, ప్రతిదీ వీళ్ళకి చెప్పాలా అన్న ఉద్దేశం అయితే ఉంది. మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని అథారిటేటివ్గా అంటే కమాండింగ్ చేస్తూ ఉంటారు. నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు ఇదే చేయాలి, ఇది చేయకూడదు, రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఎక్కువగా పెడుతూ ఉంటారు మీ పార్ట్నర్. అండ్ తనకు నచ్చినట్టు మీరు ఉండాలి కదా తప్ప మీకు నచ్చినట్టు తను బిహేవ్ చెయ్యరు. మోస్ట్ ఆఫ్ the time ఎయిదర్ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన స్టార్టింగ్లో మీకు నచ్చినట్టుగా మీరు ఏం చెప్పినా వినే పర్సన్. ప్రెసెంట్ అయితే మీ పర్సన్ ఏది వినే స్టేజ్లో లేరు. అండ్ వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు వాళ్ళు ఏది చేయరు అనమాట. ఏదైనా వాళ్ళ టైం మాట్లాడాలనిపించినప్పుడు మీతో మాట్లాడడం కానివ్వండి, మీకు మాట్లాడాలనిపించినప్పుడు వాళ్ళు బిజీ ఉండడం అని చెప్పడం కానివ్వండి, మీకంటూ కొంత టైం స్పెండ్ చేయడం చేయాలన్న ఉద్దేశం కానివ్వండి, వాళ్ళకైతే ఎప్పుడూ లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలని అనుకుంటారు తప్ప మీ గ్రిప్లోకి వాళ్ళు రావాలని అయితే ఎప్పుడు అనుకోరు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఫ్రీడమ్ లవర్స్ అనమాట. ఎప్పుడు కూడా వాళ్ళకంటూ రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు, వాళ్ళకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు, ఎప్పుడు ఫ్రీగా ఫ్రీగా ఉండాలి, వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి. వాళ్ళకి ఇష్టమైతే వస్తారు, ఇష్టం లేకపోతే మాట్లాడరు. ఇష్టం ఉంటే కనుక మీతో ఎంత టైం స్పెండ్ చేయడానికైనా కూడా, ఎంత టైం మీకు ఇవ్వడానికైనా కూడా రెడీగా ఉంటారు. వన్స్ ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వాళ్ళకి మాట్లాడడమో లేకుంటే మీ మీద ఏదైనా కోపంగా ఉంటే అస్సలు ఎంత టైం ఉన్నా కూడా ఫ్రీగా ఖాళీగా ఉన్నా కూడా ఏదో ఒక రీజన్ చెప్పి మీకు టైం అనేది ఇవ్వరు. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్. అండ్ మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళడానికి కూడా రీజన్ ఏంటంటే, వన్ ఆఫ్ the reason వాళ్ళు కావాలనే వెళ్ళారనమాట. ఏదో వాళ్ళకి ఉన్న అనుమానంతోనే వాళ్ళు దూరంగా వెళ్ళారు. వీళ్ళు నన్ను ఏదో అనేసారు, వీళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను వీళ్ళ వల్ల హర్ట్ అయ్యాను కాబట్టి వెళ్ళిపోవాలి, సో దూరంగా ఉండడం బెటరు అన్న విధంగా బాధపడుతూ బాధ పెడుతూనే వెళ్ళారనమాట మీ పార్ట్నరు. అండ్ మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే ప్రెజెంట్ మీరు చక్కగా హ్యాపీగా మీ లైఫ్లో మీ వర్క్ ఏదో చేసుకుంటూ మీ లైఫ్లో మీరు బిజీగా ఉంటారు. సో మీకు కావాల్సిన ఏవో మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మీ లైఫ్లో ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారన్న ఉద్దేశం అయితే ఉంది. అంతేగాని తన గురించి బాధపడతారే పడతారన్న ఉద్దేశం అయితే చాలా చాలా తక్కువ అనేది ఉందన్నమాట. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మేబీ నేను గుర్తొస్తానేమో, నేను నా గురించి ఆలోచిస్తుందేమో అన్న ఆలోచిస్తారేమో అన్న ఉద్దేశం అయితే ఒక టెన్ పర్సెంట్ ఉంది. రిమైనింగ్ అంతా కూడా ఏంటంటే చక్కగా వాళ్ళ పనులు, మేబీ మీరు ఏదైనా వర్క్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేకుంటే ఏదైనా ఏదైనా జాబ్ చేస్తూ ఉండడమో, బిజినెస్ చేస్తూ ఉండడమో, ఏదో ఒకటి వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. సో మీరు మీ పనిలో బిజీగా ఉన్నారు, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ గోల్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో దాంట్లో మీరు బిజీగా ఉండడం వలన అండ్ మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారు, నా గురించి పట్టించుకోవట్లేదేమో అన్న ఫీలింగ్ అయితే, నా గురించి ఆలోచించట్లేదు, నా గురించి బాధపడడం లేదు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ నా గురించి ఆలోచించి నేను మళ్ళీ రీయూనియన్ అవ్వాలని చెప్పి వెయిట్ చేయట్లేదేమో అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా పాజిటివ్ కన్నా కూడా నెగిటివ్ ఎక్కువగా తీసుకునే పర్సన్స్ అనమాట. మీలో ఉన్న పాజిటివ్లు వెతు మీలో ఉన్న పాజిటివ్ని పక్కన పెట్టేసి మీలో ఉన్న నెగిటివ్నే ఎక్కువగా ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటారు మీ పర్సన్. సో ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీతో మాట్లాడాలని చాలా అనిపిస్తూ ఉంది. మిస్ అయిన ఫీలింగ్ అనేది కూడా వాళ్ళకు ఉంది. అండ్ ఈ రిలేషన్షిప్ దూరంగా ఉండడానికి, ఈ రిలేషన్షిప్ని దూరంగా ఉండడానికి వాళ్ళ తప్పులు కూడా ఒక రీజన్ అనేది కూడా వాళ్ళకి తెలుసు. బట్ అదేంటంటే రియలైజేషన్ ఉంది కానీ రీజన్ ఎన్నోసార్లు ఎన్నో తప్పులు చేసినా కూడా క్షమించిన పర్సను ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే మరి వాళ్ళు ఎలా తీసుకుంటారు, మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. బట్ ఏంటంటే వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నా కూడా మీ దగ్గరికి రా వచ్చి మెసేజ్ చేయడమో, బ్లాక్ చేసుకుంటే అన్బ్లాక్ చేసుకోవాలో అన్న ఉద్దేశం అయితే ఏంటంటే తక్కువ, ఎక్కడ తక్కువ అయిపోతారేమో మీ దగ్గరికి వస్తే అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయిపోతే ఎందుకు వచ్చారో అన్న విధంగా మీరు మాట్లాడతారేమో, ఒకవేళ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండంటే మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి మళ్ళీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారేమో అని అనుకుంటారేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో మిస్ అవుతున్న ఫీలింగ్ అన్న ఎమోషనల్ ఫీలింగ్స్ రెండు ఉండడం వల్ల వాటి వల్ల ఏంటంటే వాళ్ళు వాటిని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏదైనా ఎప్పుడైనా మీ గురించి ఎమోషనల్గా ఎప్పుడన్నా కనెక్ట్ అవుతూ ఉంటే కనుక దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి వెంటనే మీరు ఏదైతే వాళ్ళని అన్న మాటలు కానివ్వండి ఇలాంటివి ఏవో గుర్తు చేసుకుని ఓకే నన్ను అంది కాబట్టి సో తన సైడ్ నుంచి ఉండాలి, ఇప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఉండాలి, ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే నేను వాళ్ళకు దూరంగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఎందుకు వెళ్ళాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్ తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. సో మీరు వాళ్ళ లైఫ్లో నుంచి అంటే వాళ్ళు మీకు దూరంగా ఉన్న తర్వాత మీ లైఫ్లో మీరు హ్యాపీగా అన్ని రకాలుగా అన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్లో హ్యాపీగా అన్ని గోల్స్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే కెరీర్ పరంగా కానివ్వండి, అన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటారు. ఆ బిజీనెస్లో ఉంటారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో మళ్ళీ మీ న్యూ బిగినింగ్ ఇది ఏదైతే ఎండ్ అయిపోయిందో దాన్ని న్యూ బిగినింగ్ మీరు కోరుకుంటున్నారా లేదా అన్న కన్ఫ్యూజన్ అనేది ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. కంప్లీట్గా మీరు కోరుకుంటున్నారన్న ఉద్దేశం వాళ్ళకి లేదు, లేదా కంప్లీట్గా మీరు వదిలేస్తారన్న ఉద్దేశం లేదు. ఎందుకు అలా ఉందంటే మీ గురించి హండ్రెడ్ పర్సెంట్ అన్నీ తెలుసు అనమాట. వాళ్ళు ఎన్నోసార్లు ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా కూడా మీరెప్పుడు కూడా కోపం వచ్చినా ఏదో ఆ టైంలో కొంచెం కోపంలో ఏదో ఒకటి అనడమే తప్ప మీరు వాళ్ళని మరీ సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని కావాలని అనుకున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు వద్దనుకోలేదు. సో గొడవలు జరుగుతూ ఉండడం కామను. సో అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఏంటంటే మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుందేమో అన్న ఛాన్స్ ఉంటుందేమోనని ఒక ఫిఫ్టీ పర్సెంట్, లేదు మూవ్ ఆన్ అయిపోయారని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మీ పార్ట్నర్ మీ గురించి అయితే అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఇదన్నమాట.
సో బాబా గైడెన్స్ కూడా చూద్దాము. మీ పార్ట్నర్కి విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాము. నమ్మకము మరియు విశ్వాసము, మీ భయము మరియు కలత కంటే మీ నమ్మకము మరియు విశ్వాసము బలంగా ఉండనివ్వండి. సో మీరు ఇప్పుడు ప్రెసెంట్ మళ్ళీ తను బ్లాక్ నుండి తీస్తారో లేదో, ఇంకెప్పటికీ తీయరేమో అని చెప్పి భయపడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా మీ ప్రేమ మీద మీరు నమ్మకంతో ఉండండి అండ్ మీ పార్ట్నర్ మీద మీ నమ్మకం నమ్మకంతో ఉండండి. డెఫినెట్గా మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా మీ పార్ట్నర్ విషయంలోకి సంబంధించినవి యూనివర్సే మీకు తీసుకుని వస్తుంది. పంజర జీవితము, బాంధవ్యాలు పంజర జీవితముల వంటివి ఏదో ఒకనాడు ముగింపుకు వస్తాయి. సో మీరు ఎప్పుడు కూడా మీకంటూ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకుని ఈ రిలేషన్షిప్లో కొన్ని బౌండరీస్ అనేది పెట్టుకుని ఉంటే కనుక ఏదో ఒక రోజు దానికి ఒక ఎండింగ్ అనేది ఉంటుంది తప్పకుండా. సో ఎప్పుడు కూడా ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకుని ఒక గిరి గీసుకుచ్చుకుని ఆ గిరిలోనే ఉండాలి అన్న విధంగా అయితే మీరు ఉండకండి. ఎప్పుడైతే ఆ గిరి దాటుతారో ఎప్పుడైనా కూడా ఏ రిలేషన్షిప్ అయినా పర్టికులర్గా ఇలా ఉంటేనే నాకు కావాలి, ఇలా ఉంటే నాకు వద్దు అన్న ఫీలింగ్ ఉందంటే అది ఏదో ఒక రోజు ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే ఎలా ఉన్నా కూడా నాకు కావాలి అనుకునే రిలేషన్ ఎప్పటికీ కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది. సో అదే అనమాట దీని మీనింగ్. రెండు కార్డులు వచ్చింది. దృఢతత్వంతో ఉండు, మంచితనంతో ఉండడము సమాధానము కాదు, దృఢతత్వము కలిగి ఉండడం మంచిది ఉండాలి. అంటే ఎప్పుడు కూడా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడు కూడా ప్రతి ఎమోషన్ని కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఉండడము అనేది కంపల్సరీ. ఒకవేళ మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీరు లైఫ్లో కానివ్వండి, ఎవరి మీదైనా కోపం వచ్చింది, కోపం వచ్చినా కూడా మిమ్మల్ని మీరు ఓకే మనం కోపడటం వల్ల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అన్నట్టుగా మీరు మొహమాట పడ్డము, లేకుంటే వాళ్ళు ఏదైనా బాధ పెట్టినా కూడా అది ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండడము, మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోవడం వలన అంటే మంచితనము అంటే వాళ్ళు ఎక్కడ మీ గురించి నెగిటివ్గా అనుకుంటారు అన్నట్టుగా మీ గురించి మీరు ఎప్పుడు పాజిటివ్గా అనుకోవాలి ఎదుటి వాళ్ళని, మీకు నచ్చకపోయినా చేయడం ఇలాంటివి అయితే ఎప్పుడు చేయొద్దు. మంచితనంతో ఉండాలి తప్ప అది నచ్చనివి కూడా చేసే విధంగా అయితే ఉండకూడదు. అండ్ మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. పవిత్ర గ్రంథములు చదువు, మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానంగా మార్చండి. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగిన ఈ జర్నీ ఏదైతే ఉందో దీని నుంచి మీరు ఎన్నో కొన్ని ఎంతో కొంత నేర్చుకుని ఉంటారు. మీ పార్ట్నర్లో ప్లస్లు కానివ్వండి, మైనస్లు కానివ్వండి, అండ్ మీ పార్ట్నర్తో ఏది నచ్చుతుంది అండ్ మీ పార్ట్నర్తో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్న ఒక ఐడియా వచ్చే ఉంటుంది. సో దాని నుంచి మీరు ఏదో ఒకటి ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఎండ్ అయినా, ఆన్ అయినా, ఆఫ్ అయినా ఏదైనా కూడా పర్టికులర్గా కొన్ని లెసన్స్ అనేవి నేర్చుకునే ఉంటారు. ఓకే, మన ఈ రిలేషన్లో ప్రాబ్లం ఎవరిది అంటే ఎక్కడి నుంచి వచ్చింది, దేని వల్ల వచ్చింది అనేది కొన్ని తెలుసుకునే ఉంటారు. సో వాటిని మీరు నేర్చుకుని అది దృష్టిలో పెట్టుకుని ఫర్దర్గా ఇలాంటివి రాకుండా అయితే చూసుకోవాలి. అంతేకాని సో వాటిని ఏదైతే లైఫ్ లెసన్ నేర్చుకోకపోతే మేము నెక్స్ట్ మళ్ళీ వచ్చే లైఫ్లో కూడా మళ్ళీ ఫ్యూచర్ కూడా అదే అదే రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో క్లైమ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఎనర్జీస్ ఏవైతే పాజిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవి రెజొనేట్ అవుతాయి మీ లైఫ్లోకి క్లైమ్ చేసుకున్నట్టు. So thanks for watching my video.